హాయ్ అందరికీ, welcome to my channel. మొన్న లాస్ట్ వీడియోలో అరుణాచలం చూపించాను. అక్కడ శివయ్య దర్శనం చాలా బాగా జరిగింది. అక్కడ టెంపుల్లో కూడా దర్శనం అన్నీ బాగా జరిగాయి. ఇంకా శివయ్య దర్శనం చేసుకొని ఇంకా అక్కడి నుంచి మేము కంచికి బయలుదేరాము. అరుణాచలం నుంచి కంచికి వెళ్ళటానికి మినిమం 2.5 కానీ 3 అవర్స్ కానీ పడుతుంది. మేము వెహికల్లో వెళ్తున్నాము. ఆ వెహికల్ నేను మళ్ళీ చూపిస్తాను. ఇంకా మేము కంచికి బయలుదేరాము. మధ్యాహ్నం అయింది కదా, ఆకలి అవుతుంది. ఎక్కడన్నా ఆంధ్ర ఫుడ్ దొరుకుతుందేమో అని వెయిట్ చేసాం. ఇలా వెళ్తూ ఉంటే హైవే మీద ఇక్కడ మాకు ఆంధ్ర భోజనం దొరికింది. ఇక్కడ మన సాంప్రదాయం ప్రకారం అరిటాకు ఇచ్చారు చూడండి. మేము ఏమేమి మీల్స్ చేస్తున్నామో మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ మీల్స్ పెట్టారు, చాలా బాగుంది. ముందు కర్రీ ఇచ్చారు, తర్వాత ఇంకా పప్పు, అన్నం అన్నీ ఇచ్చారు, అప్పడం. ఈ బౌల్ నిండా అన్నం పెడతారు. మళ్ళీ ఎక్స్ట్రా కావాలంటే మళ్ళీ అమౌంట్ పే చేయాలి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ ఆంధ్ర ఫుడ్ ఆంధ్ర ఫుడ్. అన్నం, పప్పు, చారు, రసం అన్నీ, అప్పడం కూడా ఇచ్చారు. ఆంధ్రాలో ఉన్నట్టే ఉంది, అంత బాగుంది. కాస్ట్ ఎక్కువ అనుకోకండి, చాలా చీప్, చాలా తక్కువలో ప్రొవైడ్ చేశారు వీళ్ళు. మామూలుగా మనం ఎక్కడైనా వెళ్తే సాంబార్ కానీ రసం కానీ ఏదో ఒకటి ఉంటుంది, కానీ ఇక్కడ రసం ఇస్తున్నారు, సాంబారు, అందులో పెరుగు అన్నీ ఇస్తున్నారు మనకు. టేస్ట్ చాలా బాగుంది. ఇంకా లాస్ట్ పెరుగన్నం పోకుండా ఏం కడుపు నిండుతుంది. లాస్ట్గా పెరుగన్నం కూడా ట్రై చేశాను, చాలా బాగుంది. ఈ భోజనం చేస్తున్నంతసేపు ఇంటి ఫుడ్డే తిన్నట్టుంది, చాలా బాగుంది. ఇంకా తిన్నాక మేము ఇంకా కంచికి వచ్చేసాము. కంచికి మేము బస్సులో రాలేదు, ఇలా వెహికల్స్లో వచ్చాము. ఇవి తిరుపతి నుంచి మనకు కొన్ని ఊర్లు ప్రొవైడ్ చేస్తారు. చెప్పాను కదా, కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, కంచి, అట్లా కొన్ని ఊర్లు ప్రొవైడ్ చేస్తారు. ఆ ఊర్లన్నీ అయిపోయినాక మళ్ళీ మనకు స్టాప్ తిరుపతి ఉంటుంది. ఇలా మేము వెహికల్ మాట్లాడుకొని అందరం కలిసి కంచికి వచ్చేసాము. కంచిలో ఆఫ్టర్నూన్ 1 నుంచి 4 వరకు గుడి క్లోజ్ అయిపోతుంది. 4 తర్వాత ఓపెన్ అవుతుంది. మేము 2 అవర్స్ ముందు వచ్చేసాము. అంత లోపల మా వాళ్ళు షాపింగ్ చేసేసారు. అక్కడ చుట్టూ ఉన్న చీరల షాప్లో ఇంకా చీరల షాప్ కనిపిస్తే చాలు కదా, ఇంకా చీరలు కొనేసారు. ఇంకా అక్కడ నుంచి గుడి ఓపెన్ అయింది. మేము షాపింగ్ చేసే లోపల గుడి కూడా ఓపెన్ చేసేసారు. ఇంకా గుడి ఎంట్రన్స్ అవుతున్నాము. ఇది టెంపుల్. ఇది వచ్చేసి ఈ టెంపుల్ బంగారు బల్లి, వెండి బల్లి ఉన్న టెంపుల్ ఇది.
ఇది టెంపుల్ లోపల ఎంట్రన్స్. ఇక్కడ మనకు మొబైల్ ఉంటే తీసుకువెళ్ళడానికి 10 రూపీస్ అడుగుతారు ఛార్జెస్. అక్కడ ఉన్న వాళ్ళైతే, లోకల్ వాళ్ళైతే ఏం పే చేయరు, కొత్త వాళ్ళైతే అక్కడ అమౌంట్ పే చేస్తారు. ఇంకా అక్కడ నేను అమౌంట్ ఇచ్చేసి ఇలా వచ్చేసాను. నేనైతే ఫస్ట్ కదా, నాకు తెలియక నేను అమౌంట్ ఇచ్చేసాను. మొబైల్ ఛార్జ్ ఎక్కువేం కాదు, 10 రూపీస్. ఇంకా టెంపుల్లోకి వెళ్దాము. లోపల వీడియో తీయకూడదు అన్నారు. సో ఇంకా టెంపుల్ లోపల దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. చుట్టూ చాలా బాగుంది, వ్యూ కూడా బాగుంది. ఇక్కడ కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ ఒక కొలను కూడా ఉంది. గుడికి లెఫ్ట్ సైడ్లో ఉంది ఇది కొలను. ఎవరు వెళ్ళకుండా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చుట్టూ ఇలా కడ్డీలు పెట్టేశారు. ఇది గుడి లోపల. ఇక్కడ ఒక పెద్ద గంట కూడా ఉంది. నేను టెంపుల్కి వెళ్ళేటప్పుడు అంత గమనించలేదు. చుట్టూ ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క శిల్పం ఎంత బాగా చెక్కారో. ఈ మండపంలో అయితే ఇంకా ఎన్ని స్తంభాలు అంటే అన్ని స్తంభాలకు ఇలా శిల్పాలు చెక్కారు. ఆ చైన్ గమనించారో లేదో, సైకిల్ చైన్ లా ఉంది, చాలా మందంగా ఉంది. చూడవలసిన ప్లేస్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది టెంపుల్ అయితే. మెయిన్గా ఇక్కడ దర్శించుకోవాల్సింది బంగారు బల్లి, వెండి బల్లిని దర్శించుకుంటే చాలా మంచిది. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకుండా ఒక మండపం కూడా కట్టారు. ఇంకా మేము అక్కడ నుంచి దర్శించుకొని ఇంకా మేము బయలుదేరాము. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. కంచిలో చూడవలసిన ప్లేసులు చాలా ఉన్నాయి. మాకు టైం కుదరలేదు. మా రిజర్వేషన్ టికెట్ అవ్వడం వల్ల మాకు టైం కుదరలేదు. ఇంకా మా ట్రైన్ వచ్చే టైం అయింది కాబట్టి ఇంకా మేము బయలుదేరాలి. అందుకే మేము కొన్ని టెంపుల్స్ మాత్రమే దర్శించుకున్నాము. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వాచ్ చేస్తూనే ఉండండి. Thank you for watching my channel.